నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. గత 15 సంవత్సరాలుగా వెంకటగిరి వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు, పెండ్లి వేడుకలకు, పెట్టుబడి వస్త్రాలకు, వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం. పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు. కంచిపట్టు, ఉప్పాడ పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, వెంకటగిరి పట్టు, హై ఫ్యాన్సీ చీరలు, డిజైన్ వేర్ శారీస్, ప్రసిద్ధిగాంచిన వెంకటగిరి cotton, batik prints, Bengali cotton, Kota saris, linen saris, silk, chiffon, georgette, ghagras, అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూజివ్ గా లభించును. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం, వెంకటగిరి.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో నేడు 11వ అంతర్జాతీయ యోగాంధ్ర దినోత్సవ సందర్భంగా పట్టణంలోని త్రిభువని కూడలి వద్ద భారీ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని అధికారులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని యోగా చేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. వీరితో పాటు పెద్ద సంఖ్యలో స్కూల్ విద్యార్థులు, అంగన్వాడీ వర్కర్లు, మున్సిపల్ సిబ్బంది మరియు అన్ని వర్గాల ప్రజలతో పాటు నాయకులు పాల్గొన్నారు.
की खपत कम करना, अनहेल्दी डाइट से बचना और योग करना, ये बेहतर फिटनेस की जड़ी बूटी। साथियों, आइए हम सब मिलकर योग को एक जन आंदोलन बनाएं, एक ऐसा आंदोलन जो विश्व को शांति, स्वास्थ्य और समरसता की ओर ले जाए, जहां हर व्यक्ति दिन की शुरुआत योग से करे और जीवन में संतुलन पाए, जहां हर समाज, जहां योग मानवता को एक सूत्र में पिरोने का माध्यम बने और जहां yoga for one earth one health एक वैश्विक संकल्प बन जाए। एक बार फिर आंध्र के नेतृत्व को बधाई देते हुए, आंध्र के लोगों को बधाई देते हुए और विश्व भर में फैले हुए योग प्रैक्टिशनर्स और योग प्रेमियों को बधाई देते हुए आप सबको अंतर्राष्ट्रीय योग दिवस की मैं
ఓకే, ఈ ప్రార్థన మనం ఆచార్య దేవో భవ, ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. సైలెంట్ గా 3 టైమ్స్ మనసులోనే. బాగా రబ్ చేసుకొని ఆ వేడిని 3 పర్యాలు కళ్ళ మీద పట్టుకుని అప్పుడు కళ్ళు తెరవండి. ఓకే, అందరూ దయచేసి పైకి లేచి. ఈరోజు మనం ఎంతో ఆనందించాల్సి మరుగున పడిపోయినటువంటి యోగ విద్యని బయట తీసి ఇది యావత్తు ప్రపంచానికి శాసనం చేయబడినట్టు. అసలు యోగము అంటే కలయిక, కలయిక, ఐక్యత. యూజ్ అనేటువంటి సంస్కృత ధాతువు నుండి ఆ పదం వచ్చింది, ఐక్యత, కలయిక. ఇక్కడ ఐక్యత. Okay, hand touches. 1 2 3 4 5. Wrist bending. 1 2 3 4 5. Wrist rotation, both hands. 1 3 2 1. Elbow bending. 1 2 3 4 5. Opposite. 5 4 3 2 1. Shoulder rotation clockwise. 1 2 3 4 5. Opposite. 5 4 3 2 1. Okay, neck bending. Right to left. 1 2 3 4 5. Bending right to left. 1 2 3 4 5. Rotation తలతో 0. Right to left. 1 2 3 4 5. Left to right. Movements వస్తుంది. ఓకే, ఇప్పుడు మనము ఆసనాల్లోకి వెళ్తాం. ఆసనం అంటే స్థిరం సుఖం ఆసనం. ఏదైనా ఒక భంగిమలో స్థిరంగా సుఖంగా ఉండగలిగినటువంటి దాన్నే ఆసనం అంటాం. ఓకే, ఇప్పుడు మనకు వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం తాడనాసనం. రెండు చేతులు గాలి పీలుస్తూ లాక్ చేసుకోండి. మెల్లిగా వేళ్ళ మీద నిలబడాలి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. గాలి వదులుతూ రెండు చేతులు కింద తీసుకొచ్చేసాం. రిలాక్స్.
ఓకే, గాలి వదులుతూ మెల్లిగా పాదహస్తాలాసనం. మెల్లిగా ఒక అరిచేతుల్ని పాదాల దగ్గరికి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. గాలి పీలుస్తూ పైకి వస్తున్నాం. గాలి వదులుతూ రెండు చేతుల కిందకి. రిలాక్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మెల్లగా గాలి వదులుతూ ముందుకు వస్తున్నాం. రిలాక్స్. ఓకే, ఇప్పుడు త్రికోణాసనం. Number 1, 1, 2, 3, 4, 5. Number 2, right leg right hand, కుడి కాలు కుడి చేయ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మెల్లిగా 1, 2, 3, 4, 5. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఎడమ కాలు ఎడమ చేయ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Up. Relax. పెట్టారు, తన పోలిక చొప్పున కూర్చుని పెట్టారు. సో బరువు మాంస రూపేణ. సో ఇక్కడ 84 ఆసనాలు ఉన్నాయి. టోటల్ ఆసనాలు వచ్చి 84. మళ్ళీ 4, 5, 6, 7, 8, 9, 10. మెల్లిగా తల ముందుకు తెచ్చుకున్నాం. అదే విధంగా ఇప్పుడు ఎడం కాలు పెట్టుకుంటాం. ఎడం చేతి పాదం మీద పెట్టాలి. తిరిగి కుడి భుజాన్ని చూస్తాం. కుడి భుజాన్ని చూస్తూ శ్వాస చేస్తాం. 1, 2, 3, 4, 5.
పడిందా? పడిందా? కట్ చేసే.
తల ముందుకు.
మా గ్యాప్లో కూర్చోండి, గ్యాప్లో కూర్చోండి.
బాగా గాలి పీల్చుకొని గాలి వదులుతూ రిలాక్స్గా ఉండండి. Okay, don't murmurings, concentration.
Okay, okay, don't murmurings, don't murmuring, silence. Okay, మెల్లిగా మెల్లిగా, relax, relax. Class room, no class room. Ready, steady, up. Very good. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 9, 8. Relax. మెల్లిగా విశ్రాంతి తీసుకోండి. బాగా. Don't murmurings, don't murmurings. Concentration your breath. దయచేసి మాట్లాడకండి. Don't murmurs. చీకు, చింత, దిగులు, వాకూత, రక్తపోటు ఇవన్నీ నార్మల్ అవుతాయి. Concentration in your breath and posture. Okay, okay, welcome sir. Welcome, welcome. Okay, మెల్లిగా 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 మెల్లిగా. ఓకే, మెల్లిగా మెల్లిగా మెల్లిగా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1. Okay sir, ఇప్పుడు వరకు స్థూలమైనటువంటి శరీరాన్ని ఆసనం ద్వారా త్రాగడం చేసుకున్నాం. ఇప్పుడు సూక్ష్మంలోకి ప్రవేశిస్తాం. సూక్ష్మమైన ప్రాణాయామం. ఇప్పుడు కపాల మెల్లిగా గాలి వదులుతూ గడ్డాన్ని ఒక దగ్గర తీసుకొస్తున్నాం. రెండో పర్యాయం. చెవిలో పెట్టుకొని నాలుకని అన్నిటికీ టచ్ చేసి గట్టిగా గాలి పీల్చుకొని ముందుకు అవుతాం. ఇది ప్రయత్నం చూడండి, ప్రాక్టికల్గా చూడండి ఒకసారి. రెండు చెవులు చూపుడు పెట్టండి, గాలి పీల్చుకోండి,
కూర్చోండి అవలా. మీరు లెగిస్తే మళ్ళీ వెనకాల ఉన్న లెగిస్తారు. కూర్చోండి అవలా.
కాకుండా ప్రతి నిత్యం మన ఇంట్లో చేసుకోవాలి, పిల్లలకు కూడా అలవాటు చేయాలి. అందువల్ల ఒక్కసారి కూర్చునే కాడికి ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ప్రతిరోజు చేస్తే ఈ సమస్య ఉండదు. మనం చేయడం గొప్ప కాదు, కానీ ఎమ్మెల్యే గారు చేయడం చాలా గ్రేట్. ఎమ్మెల్యే గారు చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గురువు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రోగ్రాంలో, యోగా ప్రోగ్రాం పాల్గొన్నటువంటి విద్యార్థులు, పెద్దలు, వెంకటగిరి టౌన్ నందు ఉన్నటువంటి సోదరులు సోదరీమణులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ యోగా చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆ కుటుంబం కూడా స్థిమితంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నిత్య సాధన ప్రతిరోజు ఒక అరగంట సేపు ఈ యోగా చేస్తే మన కుటుంబంలో జబ్బులు అనేవి రావు. మీరు పిల్లలు కూడా చేయిస్తూ పెద్దవాళ్ళు కూడా చేస్తే చాలా మంచిదని చెప్పడం కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. బ్రహ్మాండం చేస్తున్నాడు. మన రాష్ట్రం గిన్నీస్ బుక్ లో కూడా ఎక్కేదానికి కూడా ఎక్కిస్తున్నారు. 5 లక్షల మందితో ఈరోజు యోగా కార్యక్రమం చేశారు. మీరందరూ కూడా టీవీలో చూస్తారు. మొత్తం రాష్ట్రం మొత్తం మీద 2 కోట్ల మంది ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేసేందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. కూడా సహకరించి అన్ని ఏర్పాటు చేసినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అలాగే సార్, ప్రభుత్వం తరఫున మన మెప్మా ఆర్పీలకు వచ్చేసి ట్యాబ్లు ఇచ్చారు సార్, అవి కూడా. అవును సార్.
ఇది వీరికి వచ్చేసి వివిధ అర్జెన్సీ పనులు ఉండడం వల్ల గవర్నమెంట్ వారు వచ్చేసి ఈ ట్యాబ్లలో ఇచ్చిన యాప్స్ ప్రకారము వీళ్ళు చేయడానికి, త్వరితగతిన చేయడానికి, ప్రజలకు ఉపయోగపడడానికి ఒక్కొక్కరికి 50,000 రూపాయల పైన ఈ ట్యాబ్లను గవర్నమెంట్ ఉచితంగా ఇవ్వడం జరిగిందండి. Thank you sir. గౌరవ మన శాసనసభ్యుల వారు మరియు ఇతర అధికార ప్రతినిధులు అందరూ, స్టూడెంట్స్, పత్రికా విలేకరులు అందరూ ఈ ప్రోగ్రామ్ ఇచ్చేసి సక్సెస్ఫుల్ గా నడిపినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you sir.
MEPMA వాళ్ళు గుర్తించి చంద్రబాబు నాయుడు మంచి క్వాలిటీ శాంసంగ్ ట్యాబ్లు కొనివ్వడం చాలా సంతోషం. గతంలో అయితే ఏదో ఒక 5,000, 10,000 డూప్లికేట్ తెచ్చి ఇచ్చేవారు. అట్లా కాకుండా మంచి కంపెనీ శాంసంగ్ కంపెనీని ఆడ కొనుగోలు చేసి ట్యాబు 50 రూపాయలు తక్కువ ఉండదు. అది మెప్మా వాళ్ళు గుర్తించి కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir.
మనం కాదు రావాల్సింది, వాళ్ళు వెనక్కి పోతే పడిపోతారు.
వెనక్కి వస్తే పడిపోతారు వాళ్ళు.
వాళ్ళ ఆయన కూడా. మీరు వెనక్కి రారు, వాళ్ళు వెనక్కి పోనీరు. చాలా.
ముందుకెళ్ళండి, వాళ్ళు వెనకాలనే అటు వచ్చేస్తారు.
సార్, కొంచెం ముందుకు రండి సార్ మీరు.
మీరు అటా పోండి, మీరు ఆగండి, మనోళ్ళు ఆగండి. పోండి మా పిల్లలు, పిల్లలు పోండి అటు.
అయిపోయారా?
వీళ్ళు ఉన్నారు. అన్న, అటు చూడండి రా.